రాష్ట్రాలకు కేంద్రం కీలక ఆదేశాలు జారీ చేసింది. భారత్ వ్యతిరేక ప్రచారాన్ని ఉపేక్షించొద్దని స్పష్టం చేసింది. operation sindoor అనంతరం రాష్ట్రాల సీఎంలతో అమిత్ షా సమీక్ష నిర్వహించారు. ఆన్లైన్లో దేశ వ్యతిరేక ప్రచారంపై నిఘా ఉంచాలని ఆదేశించారు. నకిలీ కథనాలను ప్రచారం చేసే ఖాతాలను బ్లాక్ చేయాలని స్పష్టం చేశారు. ఎల్ఓసి వద్ద దాయాది పాకిస్తాన్ కాల్పులు కొనసాగుతున్నాయి. operation sindoor ని జీర్ణించుకోలేని పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ఇదే క్రమంలో పాకిస్తాన్ మిస్సైల్ దాడులు చేసినట్టుగా తెలుస్తోంది. పంజాబ్ లో మిస్సైల్ భాగాలను ఆర్మీ గుర్తించింది. నిన్న రాత్రి నుండి పంజాబ్ సరిహద్దుల్లో విచక్షణారహితంగా పాక్ కాల్పులు జరుపుతోంది. అటు దాయాది కుట్రలను భారత ఆర్మీ తిప్పికొడుతోంది. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ ఆకస్మికంగా సౌదీ మంత్రి పర్యటించడం ఆసక్తి రేపుతోంది. సౌదీ విదేశాంగ మంత్రి ఆదేల్ అల్ జుబేర్ భారత్లో పర్యటిస్తున్నారు. ముందస్తు ప్రకటన లేకుండానే పర్యటన చేపట్టడంతో ఉత్కంఠ రేపుతోంది. జైశంకర్తో భేటీ అయిన జుబేర్ భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించడంపై దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది.
మోడీ ప్రభుత్వం భారత సాయుధ దళాలు చేసిన operation sindoor ని దేశం మొత్తం స్వాగతిస్తుందన్నారు ఢిల్లీ సీఎం రేఖా గుప్తా. ఉగ్రవాదులకు ఇండియన్ ఆర్మీ సరైన సమాధానం చెప్పిందన్నారు. ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేస్తే పాకిస్తాన్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ఇలాగే తీవ్రవాద కార్యకలాపాలు కొనసాగిస్తే భవిష్యత్తులో ప్రతీకార చర్యలు తీసుకోవాల్సి వస్తుందంటున్నారు.
देखिए, पाकिस्तान को भी समझ में आ चुका है कि जो जुर्म उन्होंने किया, जिस तरीके से भारत में लगातार उनके द्वारा आतंकवाद फैलाया गया, उसका मुंहतोड़ जवाब सरकार ने दिया, नरेंद्र मोदी जी ने और हमारी सेनाओं ने दिया। और यदि ये उनकी ओर से जारी रहा तो शायद इससे भी कहीं अधिक बड़े स्टेप्स हमारी सेनाएं लें और उसके लिए वो तैयार रहें, क्योंकि पूरा देश, देश के एक सौ चालीस करोड़ लोग अब पूरी तरीके से स्वयं सरहद पे जाने के लिए भी तैयार हैं। पूरी तरीके से देश एकजुट है और किसी भी विपरीत परिस्थिति के लिए, संघर्ष के लिए देश का हर व्यक्ति रेडी है।
కేంద్రం అఖిలపక్ష సమావేశం ముగిసింది. గంటన్నర పాటు అఖిలపక్ష సమావేశం కొనసాగింది. operation sindoor విజయవంతం కావడంతో పాటు సరిహద్దు భద్రతా అంశాలను రాజ్నాథ్ సింగ్ విపక్షాలకు వివరించారు. హోంమంత్రి అమిత్ షా, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ప్రభుత్వం తరపున హాజరయ్యారు. ఈ భేటీలో ప్రతిపక్ష పార్టీల నేతలకు భారత్ ఎందుకు ప్రతీకార దాడులు చేయాల్సి వచ్చింది, భవిష్యత్తులో రాబోయే పరిణామాలపై వారికి స్పష్టంగా వివరించింది. రాజ్యసభ ప్రతిపక్ష నేత మల్లికార్జున్ ఖర్గే, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీతో ఇతర విపక్ష పార్టీల నేతలు ఈ భేటీలో పాల్గొన్నారు.
చర్చలు నిర్మాణాత్మకంగా గంభీరంగా జరిగాయన్నారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. ప్రతి నాయకుడు బాధ్యతగా అభిప్రాయాలను వ్యక్తం చేశారన్నారు. ఇలాంటి క్లిష్టమైన సమయాల్లో రాజకీయాలకు చోటు లేదని తెలిపారు. కేంద్రానికి తాము పూర్తి మద్దతు ఇచ్చామన్నారు. భద్రతాపరంగా చర్చించకూడనివి కొన్ని విషయాలు ఉన్నాయని అందరూ కేంద్రానికి మద్దతు ఇచ్చారన్నారు. ఆర్మీని అభినందిస్తున్నామని అసదుద్దీన్ ఓవైసీ తెలిపారు. టీఆర్ఎఫ్ కి వ్యతిరేకంగా అంతర్జాతీయ ప్రచారాన్ని నిర్వహించాలన్నారు. ఐరాస భద్రతా మండలి టీఆర్ఎఫ్ ని ఉగ్రవాద సంస్థగా గుర్తించాలని, టీఆర్ఎఫ్ ని విదేశీ ఉగ్రవాద సంస్థగా గుర్తించాలని భారత్ అమెరికాను కూడా కోరాలన్నారు ఓవైసీ.
ऑल पार्टी लीडर्स का मीटिंग राजनाथ सिंह जी की अध्यक्षता में बहुत अच्छी तरह से हुई है। बहुत गंभीर विषय था, इसलिए सबने गंभीरता से अपने बात को रखा है। सबसे पहले रक्षा मंत्री जी ने operation sindoor के बारे में पूरे लीडर्स को जानकारी दिया, परिस्थिति के बारे में, हालात के बारे में और सरकार का मंशा, सारे चीजों को लेकर के ब्रीफिंग हुआ। उसके बाद में सारे पॉलिटिकल लीडर्स ने अपने मत रखा, पार्टी का विचार को और सुझाव भी दिया है। मैं ये मानता हूं कि सारे पॉलिटिकल लीडर्स ने मैच्योरिटी दिखाया है। ऐसा वक्त में जब देश एक बहुत बड़ी चुनौती को हाथ में लेकर के काम कर रहे हैं, तो इसमें राजनीति का कोई जगह नहीं है। ये हमारे पूरे पॉलिटिकल पार्टीज ने दर्शाया है और सब लीडर्स ने एक मत से हमारे सेनाओं ने जो कार्रवाई की है operation sindoor को लेकर के पूरे बधाई भी दिया और गौरव का एहसास सबको हुआ है और सबने एक जुट में कहा है कि सरकार का हर निर्णय को साथ देंगे, सेना के हर कार्रवाई को साथ देंगे और कोई इसमें विरोधाभास नहीं है।
पूरा पूरा सपोर्ट दिया हमने और जो खारगे जी ने कहा वो वो सही है कि ऐसी चीजें हैं जो डिस्कस नहीं करनी है, तो बस सबने सपोर्ट किया।
आज की ऑल पार्टी मीटिंग में मैंने कॉम्प्लीमेंट किया हमारी आर्म फोर्सेस को और भारत सरकार को कि उन्होंने एक operation sindoor को अंजाम दिया। मैंने अपनी बात में ये कहा कि एक इंटरनेशनल कैंपेन हमको चलाना चाहिए टीआरएफ के खिलाफ और खास तौर से सिक्योरिटी काउंसिल इसको डेजिग्नेट करे और हमको यूनाइटेड स्टेट्स ऑफ अमेरिका को ये बताना है कि वो अपने ही मुल्क में इसको फॉरेन टेररिस्ट ऑर्गेनाइजेशन डेजिग्नेट करे। और क्योंकि आप देखेंगे फरवरी दो हज़ार पच्चीस में हाफिज सईद के बेटे हाफिज अब्दुल रऊफ की एक स्पीच है पीओके में, जिसमें उसने कहा कि दो हज़ार पच्चीस तमाम साल हम लोग जिहाद करेंगे। तो ये जिहाद का नाम लेकर ये भारत में गलत नाम लेकर कत्ल करना चाहते हैं, आतंक फैलाना चाहते हैं। तो यू एस को हम रिक्वेस्ट करें, उनको लॉबी करें कि ये टी आर एफ को एक फॉरेन टेररिस्ट ऑर्गेनाइजेशन कराए, बनाए, पाकिस्तान को एफ ए टी एफ की ग्रे लिस्ट में डाला जाए। यूनाइटेड किंगडम से हमने ट्रेड डील किया है, अब क्या क्या बहुत सी चीजें कम हो जाएंगी, टैरिफ कम होगा, तो हम यू के गवर्नमेंट से कहें कि वो भी टी आर एफ को बैन करें और यू के ट्रेजरी पाकिस्तान।
కేంద్రం అఖిలపక్ష సమావేశం ముగిసింది. గంటన్నర పాటు అఖిలపక్ష సమావేశం కొనసాగింది. operation sindoor విజయవంతంతో పాటు సరిహద్దు భద్రతా అంశాలను రాజ్నాథ్ సింగ్ విపక్షాలకు వివరించారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు,
దీపిక, కొద్దిసేపటి క్రితమే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశం ముగియడం జరిగింది. దాదాపు గంటన్నరకు పైగా కూడా ఈ సమావేశం కొనసాగింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన జరిగినటువంటి ఈ యొక్క సమావేశానికి అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు కూడా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా పలువురు కేంద్ర మంత్రులు ఇటు కిరణ్ రిజిజు కావచ్చు, అదేవిధంగా నిర్మలా సీతారామన్, జేపీ నడ్డాతో పాటు ఇటు ఆ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఇతర పార్టీల నేతలు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కావడం జరిగింది. ప్రధానంగా operation sindoor ఏదైతే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం జరిపినటువంటి దాడుల తర్వాత పరిణామాలు, అదేవిధంగా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది అనే దానిపై కూడా ఈ యొక్క రాజకీయ పార్టీలకు కేంద్ర ప్రభుత్వం కంప్లీట్ గా వివరించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. దేశ భద్రత విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడబోమని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరోసారి అన్ని అన్ని పార్టీలకు కూడా స్పష్టం చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. పలు పార్టీలు కూడా ఇందులో పాల్గొన్నటువంటి దాదాపు అన్ని పార్టీలు కూడా కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాము, దేశ భద్రత విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కు తగ్గొద్దని చెప్పి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీతో సహా మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇటు తీసుకునే చర్యలకు ఆమోదం తెలుపుతామని చెప్పి కూడా తెలిపినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఈ నిన్న జరిగినటువంటి ఏదైతే ఈ స్ట్రైక్స్ లో దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారని చెప్పి కూడా రక్షణ శాఖ మంత్రి అన్ని పార్టీల యొక్క వీళ్ళకు వచ్చినటువంటి ఆల్ పార్టీ మీటింగ్ లో చెప్పినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా పలు రాజకీయ పార్టీలు తమ అభిప్రాయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తెచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా ఏదైతే టీఆర్ఎఫ్ ఉందో, the resistance force ఏదైతే ఉందో ఉగ్రవాద సంస్థనే పేరు మార్చుకొని టీఆర్ఎఫ్ గా తన కార్యకలాపాలు కొనసాగిస్తుంది. దీన్ని ఖచ్చితంగా నిర్మూలించాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని బ్యాన్ చేయడానికి అవసరమైతే ఐక్యరాజ్య సమితితో ఐక్యరాజ్య సమితిలో చర్చించాలి, ఈ యొక్క అంశాన్ని ఐక్యరాజ్య సమితిలో చర్చించాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఆయన సూచన చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా దేశ భద్రత విషయంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే నిన్న స్ట్రైక్స్ జరిగిన తర్వాత బార్డర్లో ముఖ్యంగా ఇటు రాజస్థాన్ కావచ్చు, అదేవిధంగా ఇటు కాశ్మీర్, అదేవిధంగా ఇటు గుజరాత్, పాకిస్తాన్తో బార్డర్ పంచుకున్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి సరిహద్దు గ్రామాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా సూచించినట్టుగా పలు రాజకీయ పార్టీలు కేంద్రానికి సూచించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీ ఇప్పటికే ఇది ఒక బార్డర్లో ఉన్నటువంటి భారత పౌరులపై కూడా కాల్పులు జరుపుతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆ కాల్పులో దాదాపు పది మందికి పైగా కూడా సాధారణ పౌరులు కూడా మృతి చెందారు. కాబట్టి మరింత అప్రమత్తతో ఉండాలి, అక్కడ గ్రామస్తులందరికీ కూడా భద్రత కల్పించాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా రాబోయే రోజుల్లో అంటే ఇది నిన్న జరిగినటువంటి operation sindoor ఏదైతే ఉందో ఇది ఒక్క రోజుతో ముగిసేది కాదు. రాబోయే రోజుల్లో కూడా భారతదేశంపై ఎవరైనా ఉగ్రవాదంతో భారతదేశంలో భారతదేశాన్ని అంతర్గతంగా ఇబ్బందులు పెట్టాలని చూస్తే ఖచ్చితంగా దీనికి ఇట్లాంటి సమాధానాలు రాబోయే రోజుల్లో ఉంటాయని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని పార్టీలకు చెప్పినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇది ఒక ఆన్గోయింగ్ process అని చెప్పి కూడా తెలి ఈ యొక్క మీటింగ్ లో తెలిపినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది.
Right,
దీపిక.
thank you Raju.